నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీసు సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను.
డౌన్ చేయి, డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి,
మొదటి 100 రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతాన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా ఉన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి 100 రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంది.
డౌన్
రెడ్ బుక్ లో ఎప్పుడు ఉంటాయి సార్ రెడ్ బుక్ చర్యలు?
బక్రీద్ శుభాకాంక్షలు చెప్తారా రాష్ట్ర వ్యాప్తంగా?
ఆల్రెడీ మీకు కంపట్లేదా? గుడ్, మేము మా పని మేము చేసుకుంటాం. ముందు ముందు మీరు చూస్తారు. నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీసు సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను.
డౌన్ చేయి, డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి,
మొదటి 100 రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతాన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా ఉన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి 100 రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంది.
డౌన్.
రెడ్ బుక్ లో ఎప్పుడు ఉంటాయి సార్ రెడ్ బుక్ చర్యలు?
బక్రీద్ శుభాకాంక్షలు చెప్తారా రాష్ట్ర వ్యాప్తంగా?
ఆల్రెడీ మీకు కంపట్లేదా? గుడ్, మేము మా పని మేము చేసుకుంటాం. ముందు ముందు మీరు చూస్తారు. నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీసు సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను.
డౌన్ చేయి, డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి,
మొదటి 100 రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతాన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా ఉన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి 100 రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంది.
డౌన్.
రెడ్ బుక్ లో ఎప్పుడు ఉంటాయి సార్ రెడ్ బుక్ చర్యలు?
బక్రీద్ శుభాకాంక్షలు చెప్తారా రాష్ట్ర వ్యాప్తంగా?
ఆల్రెడీ మీకు కంపట్లేదా? గుడ్, మేము మా పని మేము చేసుకుంటాం. ముందు ముందు మీరు చూస్తారు.